యో సెలెక్ట్ అన్న, యో వెనక్కి రా.
పేరు పంజగల్ల గిరి, ఎర్రగుంట్ల మండలం కలమల్ల గ్రామం మాది. కలమల్ల గ్రామ పంచాయతీలో శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయం కలదు. దీనిని క్రీస్తు శకం 575 సంవత్సరంలో రేనాటి ప్రాంతాన్ని పాలించినటువంటి ధనుంజయ మహారాజు గారు నిర్మించడం జరిగింది. ఈ దేవాలయంకు ఆ రోజులలోనే దాదాపు 63 ఎకరాల మాన్యము భూమిని కేటాయించడం జరిగింది. అయితే అదే గ్రామంలో వేరే ప్రైవేటు రైతుల పేరుతో ఉన్నటువంటి భూమిలో సర్వే నెంబర్ 399/1 నందు ఒక శివాలయంను నిర్మించుకొని ఒక కమిటీగా ఏర్పడి ఈ సిద్ధేశ్వర స్వామి దేవాలయంకి సంబంధించిన మాన్యపు 63 ఎకరాల గుత్తను 2011వ సంవత్సరం నుంచి నేటి వరకు ఎండోమెంట్ అధికారుల ద్వారా అక్కడ ఉన్నటువంటి కమిటీ వారు కుమ్మక్కయ్యి ఈ భూమికి సంబంధించిన కౌలును తీసుకుంటున్నారు. దీనిని తీసుకోవడం వల్ల పాత కలమల్లో ఉన్నటువంటి శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి పూజలు కానీ పురస్కారాలు కానీ ఏవి కూడా చేసుకోలేని పరిస్థితి, ఆర్థిక భారం అయ్యి కావున అది కూడా శిథిలావస్థకు చేరింది. కావున ఈ విషయమై గౌరవ కలెక్టర్ గారికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలమందరం కూడా దాదాపు 200 మంది వచ్చి గ్రామంలో నెలకొన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవాలయ ఆలయ భూముల సమస్యల పరిష్కారం చేయాలని కోరడం జరిగింది. దీనికి స్పందించినటువంటి కలెక్టర్ గారు ఎండోమెంటు అసిస్టెంట్ కమిషనర్ గారిని కడప వారిని పిలిచి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి నుంచి నివేదికలు తెప్పించుకొని ఏది నిజమైన సిద్ధేశ్వర దేవాలయం అని ఒక రిపోర్ట్ తయారు చేసి, డీటెయిల్డ్ రిపోర్ట్ తయారు చేసి 17 రోజులలోనే ఈ సమస్యకు పరిష్కారం చేసి కలమల్ల గ్రామంలో నెలకొన్నటువంటి అశాంతిని పూర్తిగా శాంతింపచేయాలని గౌరవ కలెక్టర్ గారు మా కలమల్ల గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని అన్నిటి కూడా మేమందరం కూడా కలెక్టర్ గారు మేము ఒకటే చెప్తా ఉన్నాం, గ్రామంలో ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన రెవెన్యూ రికార్డులు పరిశీలించి ఏది న్యాయం అయితే అది న్యాయం చేయాలని, ఏ ఒక్కరికి కూడా తొలగి అన్యాయానికి పాల్పడొద్దని గ్రామ ప్రజల తరపున కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అందుకు స్పందించిన కలెక్టర్ గారు తక్షణమే ఈ విషయంలో ఎటువంటి ఏమరపాటు లేకుండా తొందరగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో మరియు ఎండోమెంట్ అధికారుల వారితో నివేదిక తెప్పించుకొని దీనిని 17 రోజులలోనే శాశ్వత పరిష్కారం చేసి మీ గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యను పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
రాజకీయ నాయకులు ఏమైనా ఇది చేస్తున్నారు?
రాజకీయ నాయకులు ఏం లేదు, గ్రామంలోనే రెండు వర్గాలుగా విడిపోయి ప్రైవేటు భూమిలో నిర్మించుకున్నటువంటి శివాలయానికి సంబంధించిన వ్యక్తులు 2011 సంవత్సరం నుంచి నేటి వరకు కౌలును అనుభవించడం వల్ల ఎండోమెంట్ అధికారుల ద్వారా ఈ ఎండోమెంట్ స్థానికంగా ఎర్రగుంట్ల ఈఓ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అధికారి యొక్క మద్దతుతో ఆయన కేవలం ఏకపక్షంగా ఒకే గుడికి వత్తాసు పలుకుతూ రెవెన్యూ రికార్డులను వాటన్నింటినీ పరిగణించుకోకుండా నా ఇష్టం నా రాజ్యం అన్నట్లు వ్యవహరిస్తూ కనీసం పాతకలమల్లో ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించాలని అర్జీ ఇచ్చినా కూడా అతను తీసుకున్నటువంటి పరిస్థితి.
బాబాయ్ కొద్దిగా తిప్పెట్టారు వాళ్ళు.
ఎందుకంటే నా ఇష్టం నా వైఖరి ఇంతే అనేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు. అతని మీద కూడా గ్రామ ప్రజలందరం కూడా అలాగే సిద్ధేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున కూడా గౌరవ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. స్పందించిన కలెక్టర్ గారు తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ అధికారులపైన కూడా నివేదికను తయారు చేసి నా ముందర పెట్టాలని, దాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటానని, బాధితులపైన తగు చర్యలు తీసుకుంటానని గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగినది.
Right right right.
okay.